సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Sanskriti Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
ఇప్పుడు పొదిలి పట్టణం podili nagara panchayat పరిధిలోని కంబాలపాడు సచివాలయం సంబంధించిన భవనాలు పూర్తయి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయినా ఆ ప్రారంభం నోచుకోలేని పరిస్థితి ఉంది. మరి లోపల సంబంధించిన భవనాలు వాటికి సంబంధించిన అది ఏ దశలో ఉన్నాయి, వాటికి సంబంధించిన పూర్తి వాళ్ళు వివరించే దశగా ముందుకెళ్దాం. లోపలికి దీనికి రహదారి లేకుండానే ఈ భవనాలు నిర్మించిన పరిస్థితి అయితే ఉంది. ఆ సంబంధించిన లోపలికి వెళ్ళి ఒకసారి వాటి భవనాలు ఏ స్థితిలో ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఆయుష్మాన్ భారత్ సంబంధించిన విలేజ్ క్లినిక్ భవనంలో ఉన్న పరిస్థితి. ఇక్కడ ఈ భవనం సంబంధించి ఇప్పుడు లోపల ఏ విధంగా దృశ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రధానంగా రైతు భరోసా కేంద్రం, సచివాలయము, తర్వాత విలేజ్ క్లినిక్ సంబంధించిన ఈ మూడు భవనాలు ఉన్నాయి. మూడు భవనాలకు సంబంధించి మనం ముందుగా మనం పక్క ఒకసారి చూస్తే ఇవి తొట్టి పక్క నుంచి ఆ స్తంభం దాకా సుమారు ఒక అరవై అడుగుల దూరం, ఒక అరవై అడుగులు ఉంటుంది. అరవై అడుగులు కానీ చిల్ల పంప బాగు చేసి రోడ్డు వేయగలిగితే ఈ సచివాలయం సంబంధించి రహదారి క్లియర్గా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సచివాలయాలు పూర్తిగా మళ్ళీ అందుబాటులో నిరుపయోగం ఉన్న ఈ సచివాలయ భవనాలు అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఎందుకో గత కొంతకాలంగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ కొద్దిగా బాగా చేసి దీన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చేందుకు ఈ సచివాలయాన్ని అధికారులు ఎందుకో తేలేకపోయే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే లోపల అక్కడి నుంచి ఒక అరవై అడుగుల దూరం ఈ పక్కనే ఉన్న చిల్ల చెట్లు అవి తొలగించేసి రహదారి కానీ చేస్తే పెద్ద ఖర్చు కూడా ఇక్కడ పెద్ద ఖర్చుకు పెట్టే పరిస్థితి కూడా ఉంది. ఒక పది పదిహేను వేలతోనే ఇది మొత్తం క్లియర్ అయ్యే పరిస్థితే ఉంది. ఈ సంబంధించిన భవనాలు లోపల నిరుపయోగంగా గత సంవత్సరాలు ఉండేసరికి నిరుపయోగం ఉండడంతో ఇక్కడ మందు బావులు ఇతర పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక బీర్ సీసా ఉంది, లోపల కూడా మందు బాటిళ్ళు సంబంధించిన అన్నీ ఉన్న పరిస్థితి ఉంది. వాటర్ బాటిళ్ళు, మందు బాటిళ్ళు, ఇది మందు బావులకి నిలవంగా పరిస్థితి ఉంది. పట్టణంలో కూడా గంజా బ్యాచ్ కూడా ఈ పరిసర ప్రాంతంలో వచ్చి గంజా తాగే పరిస్థితి ఉంది కూడా స్థానికులు విస్తృత ప్రచారం చెప్పుకునే పరిస్థితి ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఈ భవనం పరిస్థితి ఏ విధంగా ఉందని మనం చూసి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. లోపల ఒకసారి మనం చూస్తే దాదాపు తలుపు పగలగొట్టిన పరిస్థితి ఉంది. లోపల మొత్తం ఏ విధంగా ఉందో ఒకసారి చూడొచ్చు. సంబంధించిన ఏదైతే పైపులు అయితే పైపులు పగిలిపోయినాయి. లోపల ఒకసారి కిటికీ లోపల ఒకసారి చూద్దాం. లోపలికి ఒకసారి లోపల అసలు కిటికీ అద్దాలు పగిలిపోయిన పరిస్థితి ఉంది. ఒకసారి మొత్తం క్లీన్ చేసి తాళాలు పగిలిపోయినాయి, కిటికీ అద్దాలు పగిలిపోయినాయి. ఈ పక్కన ఫోటోలు గిటోలు సంబంధించినవి మొత్తం కూడా ఇది కూడా పరిస్థితిగా ఉంది. ఈ పక్కన చూస్తే ఇది కూడా మందు బాబులకి అడ్డాగా మారిన పరిస్థితి ఉంది. ఇది కూడా ఒకసారి రకంగా చూస్తే మొత్తం మీద ఈ భవనం మొత్తం పూర్తి స్థాయిలో అందుబా తలి పరిస్థితి ఉంది. తర్వాత పక్కనున్న రైతు భరోసా కేంద్రం, సచివాలయ భవనాలు కూడా ఏ విధంగా ఉన్నాయో, లోపల ఏ విధంగా ఉందో పరిస్థితి ఒకసారి మనం పరిశీలించి ఆ భవనాలు కూడా మనం పరిశీలించి చూద్దాం.
ప్రస్తుతం మనం సచివాలయం భవనం దగ్గరికి వచ్చాం. సచివాలయం భవనం సంబంధించి ఇక చిలుకు వేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద లోపల ఎలా ఉండే చేసే ప్రయత్నం అయితే ఉంది. మరి ఎవరైనా అందుబాటులో దీన్ని ఉపయోగించుకుంటున్నారా లేదా అనేది మనం దీని గురించి సమగ్రం తెలియదు. లోపల సంగతి మనకు లేదు. ఇప్పుడు పక్కన అయితే అద్దాలు పగలగొట్టిన పరిస్థితి ఉంది. ఈ స్పందన అర్జీలు అనేది ఇక్కడ ఏదైతే కిటికీకి ఉన్న అద్దాలు ఇక్కడ పగిలిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ లోపల ఇది దాదాపు ప్రారంభించి ఇప్పటికి ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు సుమారు ఒకటిన్నర ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది బిల్డింగ్ ప్రారంభం చేసి. కానీ నేటికి ఇప్పుడు దీన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చిన పరిస్థితి అయితే కనపడట్లేదు. ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు అక్కడ పెద్దగా అన్ని భవనాలన్నీ అందుబాటులోనే పిచ్ ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తే సరిపోయే పరిస్థితి. ఇక్కడ నుంచి దారి ఇక్కడ నుంచి గట్టిగా ఒక వంద మీ వంద మీటర్ల లోపే ఇక్కడ రాష్ట్ర రహదారి ఒంగోలు నంద్యాల రోడ్డు రహదారి ఉంది. రహదారికి సంబంధించిన ఆ ప్రక్రియలో భాగంగా ఇది కానీ పూర్తి గట్టిగా వంద మీటర్ల రోడ్డు మట్టి రోడ్డు వరకు ట్రాక్టర్తో చదును చేసి చిల్ల చెట్లు అయిన తొలగిస్తేనే సరిపోద్ది. పెద్ద ఇది ఖర్చు ఖర్చు కూడా పెద్ద ఎత్తున వచ్చే ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి ఉంది. ఇక్కడ కేవలం చెట్లు చెట్లు తొలగించేసి మట్టిని కొంచెం చదును చేసి రోడ్డు లెవెల్కి కొంచెం లెవెలింగ్ చేస్తేనే సింపుల్గా పూర్తి చాలా తక్కువ ఖర్చుతో పూర్తయి ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అధికారులు ఎందుకో ఒకటిన్నర సంవత్సరం నుంచి దీని మీద ప్రత్యేక దృష్టి సారించలేని పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు పదకొండు నెలలు అవుతున్న ఈ సంబంధించి ఈ ప్రక్రియలో భాగంగా ఈ సచివాలయాన్ని అందుబాటులో తీసుకొచ్చేందుకు మరి ఆ చొరవ చూపాల్సిన పరిస్థితి, అధికారులు చేయాల్సిన పరిస్థితి ఉన్నా కానీ ఎందుకో చేయలేదు. మొత్తం మీద ఇది మున్సిపల్ పరిధిలో ఈ సచివాలయం ఉంటుంది కాబట్టి మున్సిపల్ అధికారులు దీని మీద తక్షణమే స్పందించి ఈ యొక్క సచివాలయాన్ని సత్వరమే ప్రజలకి కంబాలపాడు, పోతవరం, కంబాలపాడు పూర్వ పంచాయతీ పరిధిలో ఉన్న కంబాలపాడు ప్రజలకి ఈ సచివాలయం అందుబాటులో వచ్చే విధంగా చర్యలు చేపడతారని మనం ఆశిద్దాం. ఇక్కడ మొత్తం మీద మరో వంద మీటర్లు ఇక్కడ ఇక ఈ బిల్డింగ్ పక్క నుంచి దాదాపు నలభై అడుగుల దాకా, నలభై నుంచి అరవై అడుగుల దాకా రోడ్డు ఉంది. ఒక ఇరవై అడుగులు రోడ్డుల చిన్నగా ట్రాక్టర్ పెట్టి వరకు అలా కొట్టేసి చదును చేసి చదును చదును చేస్తేనే ఒంగోలు నంద్యాల రోడ్డుకి కల్పించే పరిస్థితి ఉంది. చిన్న సింపుల్ ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చుతోనే పూర్తయ్యే ప్రక్రియలో భాగంగా ఒకటిన్నర సంవత్సరం నుంచి దీనికి సంబంధించిన రహదారి ఏర్పా రహదారి ఏర్పాటు చేయకుండా ఈ భవనాలు నిరుపయోగంగా ఉండే సుమారు ఎనభై ఒక్క లక్షల రూపాయలతో ఈ భవనాలు నిర్మించి ఉన్న పరిస్థితి ఉన్నా కానీ అలాంటి పరిస్థితుల్లో వీటికి సంబంధించి చిన్న రహదారి ఏర్పాటు చేసి ఈ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రం, ఆయుష్మాన్ భవన్ సంబంధించిన విలేజ్ క్లినిక్ మూడు భవనాలను ప్రజలకు అందుబాటులో తీసుకురావడంలో ప్రభుత్వ అధికారులు విఫలమయ్యారు చెప్పారు. తక్షణమే ఈ భవనాలు ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా మున్సిపల్ అధికారులు తదితర అధికారులు చర్య తీసుకుంటారని మనం ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో podili టైమ్స్, మందగిరి.